ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత నాలుగవ అధ్యాయం దివ్య జ్ఞానము ముప్పై రెండవ శ్లోకం నుండి. ఏవం బహువిధా యజ్ఞ వితత బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వానేవం జ్ఞాత్వా విమోక్షసే. ఈ వివిధ రకముల యజ్ఞములన్నీ వేదములచే ఆమోదింపబడినవి మరియు అవన్నీ వివిధ రకముల కర్మల నుండే ఉత్పన్నమయ్యెను. నీవు వాటిని యథార్థ రూపమున ఎరుగుట ద్వారా ముక్తి పొందగలవు. పైన చర్చించబడినట్లు వివిధ రకముల కర్తలకు అనుగుణముగా వివిధ రకములైన యజ్ఞములు వైదిక గ్రంథములలో పేర్కొనబడెను. మానవులు దేహాత్మ బుద్ధి భావనలో అధికముగా ఆసక్తులై ఉండుట చేత వారు దేహముతో గాని మనస్సుతో గాని బుద్ధితో గాని కర్మ చేయగలిగేలా ఈ యజ్ఞములు ఏర్పరచబడెను. కానీ అవన్నీ చివరకు దేహము నుండి ముక్తిని కలిగించుటకే చెప్పబడినవి. ఈ విషయము ఇక్కడ ప్రత్యక్షముగా భగవంతుని ముఖారవిందము ద్వారా నిర్ధారించబడెను. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞా జ్ఞానయజ్ఞాః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఓ పరంతప, జ్ఞాన యజ్ఞము ద్రవ్యయజ్ఞము కంటెను మహత్తరమైనది. ఓ పార్థ, కర్మయజ్ఞములన్నీ అంత్యమున దివ్య జ్ఞానములోనే పరిసమాప్తి చెందును. పరిపూర్ణ జ్ఞాన స్థితిని పొంది దానితో భౌతిక క్లేశముల నుండి విముక్తిని సాధించి చివరకు భగవంతుని ప్రేమతో కూడిన భగవత్ సేవలో నెలకొనుటయే సర్వయజ్ఞముల ముఖ్య ఉద్దేశం. ఏమైనను ఈ వివిధ రకములైన యజ్ఞ కార్యములకు సంబంధించిన ఒక రహస్యము ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ రహస్యమును తప్పక ఎరుగవలెను. ఏమైనను కర్త యొక్క ప్రత్యేక శ్రద్ధను అనుసరించి యజ్ఞములు కొన్నిసార్లు వివిధ రూపములను దాల్చుతుండును. కర్తకు గల ప్రత్యేక శ్రద్ధ దివ్య జ్ఞాన స్థితికి చేరుకునినప్పుడు అట్టి యజ్ఞకర్త జ్ఞానరహితముగా ద్రవ్య యజ్ఞములను అనగా సంపదలను త్యజించుచు వారికంటెను అధిక అభివృద్ధిని సాధించిన వాడుగా పరిగణించబడును. ఎందుకనగా జ్ఞానప్రాప్తి కలగనిచో యజ్ఞములు భౌతిక స్థితిలోనే నిలిచి ఎటువంటి ఆధ్యాత్మిక ప్రయోజనమును కలిగించలేవు. అట్టి నిజమైన జ్ఞానము చివరకు దివ్య జ్ఞానపు ఉత్కృష్ట స్థితి అయిన కృష్ణ చైతన్యములోనే పరిసమాప్తమగును. జ్ఞాన వృద్ధి లేకుండా చేయబడు యజ్ఞములు కేవలం భౌతిక కర్మలే కాగలవు. కానీ అవి దివ్య జ్ఞాన స్థితికి వృద్ధి చెందినప్పుడు అట్టి కార్యకలాపముల సం అట్టి కార్యకలాపములు సమస్త పూర్తి ఆధ్యాత్మిక స్థితికి చేరగలవు. చైతన్యములోని విభేదములను అనుసరించి యజ్ఞ కర్మలు కొన్నిసార్లు కర్మకాండగా, మరికొన్నిసార్లు జ్ఞానకాండగా పిలువబడతాయి. వాటి అంతిమ లక్ష్యము జ్ఞానమగుటయే ఉత్తమము. తద్విద్ధి ప్రాణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఆధ్యాత్మికాచార్యుని సమీపించి సత్యము నెరుగుటకు యత్నింపుము. వినయపూర్వకముగా ప్రశ్నించి వారికి సేవ చేయుము. ఆత్మదర్శులు తత్వమును దర్శించిన వారగుటచే నీకు జ్ఞానమును ఉపదేశిస్తారు. ఆత్మానుభూతి మార్గము నిస్సందేహముగా కఠినమైనది. కనుకనే తన నుండియే ఆరంభమైనట్టి ప్రామాణిక గురు శిష్య పరంపరలోని ఆధ్యాత్మిక ఆచార్యుని సమీపించమని భగవానుడు ఆదేశిస్తున్నాడు. ఈ గురు శిష్య పరంపర సిద్ధాంతమును అనుసరించకుండా ఎవరునూ ప్రామాణిక ఆధ్యాత్మిక ఆచార్యుడు కాలేడు. శ్రీకృష్ణ భగవానుడే పరమాచార్యుడు. అట్లు భగవానుని నుండి వచ్చునట్టి పరంపరలోని వ్యక్తియే ఆ ఆదిదేవుని సందేశమును యథాతథముగా తన శిష్యులకు అందించగలడు. మూర్ఖపు కపటులు చేయునట్లు తమ ఊహాగానాలతో ఎవరునూ ఆధ్యాత్మికానుభూతిని పొందలేరు. ధర్మంతు సాక్షాత్ భగవత్ ప్రణీతం, స్వయముగా ధర్మ మార్గము భగవాను చే నిర్దేశించబడిన అని శ్రీమద్ భాగవతం ఆరు మూడు పంతొమ్మిది చెప్తున్నది. కనుకనే మనోకల్పనలు లేదా శుష్క వాదనలు మానవుని సరి అయిన మార్గం వైపునకు నడిపించలేవు. అట్లే స్వతంత్రముగా చేయబడు శాస్త్రాధ్యయనము ద్వారా కూడా ఎవరునూ ఆధ్యాత్మికాభివృద్ధిని సాధించలేరు. కనుకనే ప్రతి ఒక్కరును జ్ఞానమును పొందుటకు తప్పక ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుని సమీపించి సంపూర్ణ శరణాగతి చేసుకొనవలెను. మరియు వారిని ఎట్టి గర్వము లేకుండా శ్రద్ధగా అల్ప సేవకుని వలె సేవించుకోవలెను. నిజమునకు ఆత్మదర్శి అయిన ఆధ్యాత్మికాచార్యుని సంతృప్తి ఆధ్యాత్మిక జీవిత పురోభివృద్ధి రహస్యం. శరణాగతి మరియు పరిప్రశ్నల సమ్మేళనమే ఆధ్యాత్మిక అవగాహనకు తగిన సాధనములు. ఎందుకనగా శరణాగతి మరియు సేవ లేకుండా ఆధ్యాత్మికాచార్యుని అడిగే ప్రశ్నలు నిష్ప్రయోజనములు మరియు శక్తిహీనములు కాగలవు. ప్రతి ఒక్కరునూ ఆధ్యాత్మికాచార్యుడు చేయు పరీక్షలో ఉత్తీర్ణుడు కావలెను. శిష్యునిలోని నిజమైన శ్రద్ధను గమనించిన ఆధ్యాత్మికాచార్యుడు సహజముగానే అతనికి నిజమైన ఆధ్యాత్మిక అవగాహన వెంటనే కలుగునట్లుగా ఆశీర్వదించును. ఈ శ్లోకంలో గ్రుడ్డిగా అనుసరించుట మరియు వ్యర్థ ప్రశ్నలనేవి ఖండించబడెను. ప్రతి ఒక్కరును ఆధ్యాత్మికాచార్యుని నుండి గొప్ప వినయంతో శ్రవణము చేయుటే కాకుండా అనుకువ, సేవ, పరిప్రశ్నలతో జ్ఞానము యొక్క స్పష్టమైన అవగాహనను కూడా పొందవలెను. సహజముగా ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుడు స్వభావరీత్యా శిష్యుని పట్ల గొప్ప దయను కలిగి ఉండును. కనుక శిష్యుడు ఎల్లప్పుడూ వినమ్రతతో సేవించుటకు సిద్ధముగా ఉన్నచో జ్ఞాన విచారణల పరస్పర వినియోగము పరిపూర్ణమగును.
యద్జ్ఞాత్వా న పునరోమవేహం యస్యాసి పాండవాయేన భూతాన్యశేషాని ద్రక్ష్యస్యాత్మన్యదో మయి. యద్జ్ఞాత్వా న పునర్మోహమేవం యస్యాసి పాండవ ఏనా భూతాన్యశేషాని ద్రక్ష్యస్యాత్మన్యదో మయి. ఆత్మదర్శి అయిన మహాత్ముని నుండి యథార్థ జ్ఞానమును పొందినప్పుడు నీవు తిరిగి ఇట్టి మోహముకు గురి కావు. ఎందుకనగా అట్టి జ్ఞానముచే నీవు జీవులందరినీ పరమాత్ముని అంశలుగా అనగా అవన్నీ నాకు సంబంధించినవిగా చూడగలుగుదువు. జీవులన్నీ దేవాది దేవుడైన శ్రీకృష్ణుని అంశలేనని ఎరుగుటయే ఆత్మానుభూతిని పొందిన మహాత్ముని నుండి లేక తత్వజ్ఞుల నుండి జ్ఞానమును పొందుట చేత కలుగు ఫలితము. శ్రీకృష్ణుని కంటే భిన్నమైన జీవన స్థితి కలదనే భావనయే మాయా అనబడును. కొందరు మాకు శ్రీకృష్ణునితో ఎట్టి సంబంధము లేదని, అతడు కేవలం ఒక చారిత్రక పురుషుడని మరియు పరతత్వమును నిరాకార బ్రహ్మముగా భావించుదురు. కానీ నిజమునకు భగవద్గీత పద్నాలుగు ఇరవై ఏడులో చెప్పబడినట్లు ఈ నిరాకార బ్రహ్మము శ్రీకృష్ణుని దేహకాంతి, దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే సమస్తముకు మూల కారణం. బ్రహ్మ సంహితలో శ్రీకృష్ణుడు దేవాది దేవుడు సర్వకారణములకు కారణుడు అని స్పష్టముగా చెప్పబడెను. లక్షలాది అవతారములు కూడా అతని వివిధ విస్తరణలే. అట్లే జీవులు కూడా శ్రీకృష్ణుని విస్తరణలే. శ్రీకృష్ణుడు అట్టి భిన్న విస్తరణలతో తన ప్రత్యేక స్థితిని కోల్పోవునని మాయావాద తాత్వికులు పొరబడుతుందురు. నిజమునకు అట్టి భావన భౌతికము. మనము ఈ భౌతిక ప్రపంచంలో దేనినైనను భాగములుగా విభజించినచో అది తన మూల స్వరూపమును కోల్పోవుటను చూస్తుందము. కానీ మాయావాదులు పరతత్వమనగా ఒకటిని ఒకటితో కూడినను ఒకటేనని, ఒకటి నుండి ఒకటిని తీసివేసినను ఒకటేనని గ్రహించలేరు. కానీ ఆధ్యాత్మిక జగత్తుకు సంబంధించిన సమస్తము ఈ విధముగానే ఉండును. పరతత్వమును గూర్చిన తగిన జ్ఞానములే కొరవడుట చేతనే మనం మాయచే కప్పబడి శ్రీకృష్ణునితో ఎట్టి సంబంధం లేకుండా భిన్నులము అని భావిస్తున్నాము. శ్రీకృష్ణుని విభిన్న అంశములమైనను మనం అతనికి భిన్నులము కాము. మనము అన్ని రకములుగా శ్రీకృష్ణునితో సంబంధమును కలిగినట్టి వారమే. జీవుల దేహ భేదముల మాయయే గాని వాస్తవం కాదు. మనమందరము శ్రీకృష్ణుని ప్రీతి కొరకే ఉద్దేశించబడినట్టి వారము. మాయ కారణము చేత అర్జునుడు శ్రీకృష్ణునితో తనకు గల నిత్య ఆధ్యాత్మిక సంబంధము కంటెను తన బంధువులతో గల తాత్కాలిక దేహ సంబంధములు మిక్కిలి ప్రధానములుగా భావించెను. శ్రీకృష్ణుని నిత్యదాసునిగా జీవుడెన్నడూనూ శ్రీకృష్ణుని నుండి వేరుకాడని మరియు శ్రీకృష్ణుని నుండి తాను స్వతంత్రుడనను జీవుని భావన మాయ అని బోధించుట కొరకే భగవద్గీత ఉద్దేశించబడింది. భగవానుని నిత్యాంశలుగా జీవులు నెరవేర్చవలసిన ప్రయోజనం ఒకటి కలదు. ఏమైనను జీవులు ఆ ఉద్దేశమును అనాదిగా విస్మరించి వారు దేవతలు, మానవులు, మృగములు వంటి భిన్న దేహాలలో నెలకొని ఉందురు. భగవానుని దివ్య సేవను విస్మరించుట చేతనే అట్టి వివిధ దేహ భేదములు ఏర్పడుతుండును. కానీ మానవుడు కృష్ణ చైతన్యం ద్వారా భగవంతుని దివ్య సేవలో నెలకొనినంతనే అట్టి భ్రాంతి నుండి విముక్తుడగును. అట్టి శుద్ధ జ్ఞానమును ఒకరు కేవలం ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుని చేతనే పొందగలరు. దానితో జీవునకు తాను శ్రీకృష్ణునితో సమానమే అనే భ్రాంతి తొలగును. పరమాత్ముడు శ్రీకృష్ణుడు సమస్త జీవులకు పరమాశ్రయము మరియు అట్టి ఆశ్రయమును విడిచి జీవులు తమకు ప్రత్యేక ఉనికి కలదని భావిస్తూ ప్రకృతిచే మోహితులగుదురు. కనుకనే వారు భిన్న రకముల భౌతిక దేహబుద్ధితో శ్రీకృష్ణుని విస్మరిస్తుందురు. అట్టి మాయామోహిత జీవులు కృష్ణ చైతన్యములో నెలకొనినచో ముక్తి మార్గమున నెలకొనినట్లుగా శ్రీమద్భాగవతం రెండు పది ఆరు నిర్ధారించును. ముక్తిరీత్వాన్యదా రూపం స్వరూపేణ వ్యవస్థితి. శ్రీకృష్ణ భగవానుని నిత్యదాసునిగా జీవుడు తన నిజ స్వరూప స్థితిలో నెలకొనుటయే ముక్తి అనబడును.